Hello guys, welcome back to Shiva Vibes. Craze రా క్రేజ్. ఎవడో నిన్న మొన్న సో మొత్తానికి teaser release అయిన తర్వాత ఒక బాలీవుడ్ ట్విట్టర్లో బాలీవుడ్ వాడు ట్వీట్ చేశాడు అనమాట. ఏపీటీజీలో ప్రీ రిలీజ్ బిజినెస్ చాలా వీక్గా ఉంది, 80 to 90 crores అనుకున్నారు. అంటే వాడు ట్వీట్ చేసింది చెప్తున్నా, 80 to 90 crores అనుకున్నారు. బట్ ఈ teaser విడుదలయ్యాక స్వామి వద్దురా బాబు ఇంత అంటూ ఏకంగా 50% మార్కెట్ పడిపోయింది. అంటే 50 కోట్లకు కొన్నారు, కొనబోతున్నారు అంటూ వాగాడు. రే లౌడెక్కే బాల్, చూడరా ఇప్పుడు ఎంత వచ్చింది ప్రిలీజ్ బిజినెస్ అని. ఎన్టీఆర్ స్టామినాలో మీరు చెప్పకండి, బాలీవుడ్లో మీరు చెప్పుకోండి, ఎవడు వద్దంలేదు. ఏపీటీజీలో ఆయన క్రేజ్ వేరే లెవెల్. సో మీరు ఆయన దరిదాపుల్లో కూడా రారు. సో అది మీరు ఆలోచించుకోవాలన్నమాట. సో మొత్తానికైతే ఇప్పుడు ఇంకా అసలు విషయానికి వచ్చేస్తే, సో మొత్తానికి బాలీవుడ్కి పెద్ద గిఫ్ట్ ఇచ్చాడని చెప్పుకోవాలి ఎన్టీఆర్ మాత్రం. మామూలు గిఫ్ట్ కాదన్నమాట. చరిత్రలో ఏ సినిమా కూడా ఏ డబ్ మూవీ కూడా సాధించలేని రికార్డ్ సాధించి పెట్టాడు. ఏకంగా ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా first time 100 crore share business చేసిన సినిమాగా చరిత్ర సృష్టించింది. సో ఇప్పటి వరకు అయితే కేజీఎఫ్ నెంబర్ 1 ప్లేస్లో ఉందన్నమాట డబ్బుడ్ మూవీస్లో అయితే. ఏపీటీజీలో ఇంత 85 కోట్లు పెట్టిందనమాట. సో అంతకుముందు రోబో ఉండేది 60 crores are 50 క్రోర్స్లో. సో మొత్తానికైతే దాన్ని కొట్టి ఏకంగా పెద్ద మార్జిన్తోనే సో 85 కోట్లు పెట్టింది. బట్ ఇప్పుడు ఎవరుంది అక్కడ, ఎన్టీఆర్. సో మొత్తానికి యాజ్ యూజువల్గా నేను కూడా అనుకున్నా 100 crore పైన చేయొచ్చు, లేదంటే 100 crore చేయొచ్చు అని. బట్ మొత్తానికైతే నేను అనుకున్నట్టే 110 crore share, yes 110 crore pre release business జరిగింది భయ్యా ఏపీటీజీ మొత్తం కలిపి. సో ఇది కలే బాలీవుడ్ వాళ్ళకే అని చెప్పుకోవాలి. సో మొత్తానికి వీళ్ళు ఎన్టీఆర్ని ఏమని చేస్తారు క్యారే బాయ్ క్యా. ఇప్పుడు చెప్పండి రా బాలీవుడ్ బాడుకోలారా, ఎప్పుడైనా మీ సినిమాలకి ఇక్కడ మన తెలుగులో అసలు ఇలాంటి బిజినెస్ ఎప్పుడైనా చూసారా? చిచ్చి ఇలాంటి బిజినెస్ కాదు, కనీసం 50 కోట్ల బిజినెస్ ఎప్పుడైనా చూసారా? అసలు అది ఏకంగా 100 కోట్ల బిజినెస్ తెచ్చిపెట్టాడు. సలాం కొట్టి పక్కకి పోండి బాయ్. సో మొత్తానికి ఈ రేంజ్ బిజినెస్ చేయడమే కాదు, సో దాన్ని రికవరీ కూడా చేయాలి. రికవరీ చేయాలంటే ఖచ్చితంగా పాజిటివ్ టాక్ రావాలి ఏపీటీజీలో. లేకపోతే 110 crores ఒక డబ్బుడు మూవీ కంటే చాలా పెద్ద స్కేల్ అది. సో ఎందుకంటే ఎంత ఎన్టీఆర్ సినిమా అయినా ఒక డబ్బు మూవీని చూడడానికి చాలామంది కామన్ అనేసి ఇష్టపడరు. సో ఎన్టీఆర్ని బాగా ఎలివేట్ చేసి బాగా ఉండి ఎన్టీఆర్ని బాగా హైలైట్ చేశారనుకోండి, ఖచ్చితంగా ఏపీటీజీలో అది సింగిల్ పీస్ మామూలు కాదు, నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. సో కలెక్షన్స్ అయితే. సో మొత్తానికి మీకేమనిపిస్తుంది గాయస్ ఈ 110 crore pre release business పై? తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. ఇంకెందుకు సార్, సబ్స్క్రైబ్ చేసుకోమనండి.